విశాఖ జిల్లా సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో జూలై 9వ తేదీన జరిగే గిరి ప్రదక్షిణ విజయవంతం చేయాలి అని ఈవో వేండ్ర త్రినాథరావు పిలుపునిచ్చారు. స్వామివారి సింహగిరి ప్రదక్షిణకు లక్షలాది మంది భక్తులు తరలివచ్చే అవకాశం ఉన్నందున ఈ నేపథ్యంలోనే భక్తులకు కల్పించాల్సిన సదుపాయాలకు సంబంధించి ఆలయ స్థానాచార్యులు టిపి రాజగోపాల్, ప్రధాన అర్చకులు సీతారామాచార్యులు, ఆలయ అధికారులతో కొండపైన ఆనంద నిలయంలో ప్రత్యేకంగా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఈవో మాట్లాడుతూ లక్షలాది మంది భక్తులు గిరి ప్రదక్షిణకు హాజరయ్యే అవకాశం ఉన్నందున అందుకు తగ్గట్లుగా ఏర్పాట్లు చేయాల్సిన అవసరం ఉందన్నారు.
లేదు, ఒకసారి చూడండి. ట్యాంక్ ఇలా ఉండాలి. కొన్ని కొన్ని చోట్ల ఇలా వేసి ఇలా తో పాటు అడిషనల్ ఏం పెడతాను?
50 సార్, 50.
ఇదిగో 50 పెడతాను. 50 పెడతాను. వాటర్ ఎటు వెళ్ళాలన్నది ఒకటి చూడండి. ఒకసారి ఏదో కొంచెం డ్యామేజ్ వచ్చింది కదా, ఆ వాటర్ కూడా ఈ గోడకు తగిలిందని.
టాయిలెట్స్ పెట్టలేదు, టాయిలెట్స్ పెట్టలేదు. ఎక్కడ సోఫీస్ ఉన్నాయి సార్ వాటర్.
మరి చూసుకోండి ఒకసారి, మీరు చెక్ చేసుకుని నాకు. అంటే ఇప్పుడున్న పర్మనెంట్ వీటికి ఇబ్బంది లేదు, మీరు పెట్టే టెంపరీ.